హాయ్ అండి, నమస్తే, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి పిండితో హెల్తీగా బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా ఇలా రోటీని ప్రిపేర్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. రాగి పిండి హెల్త్కి చాలా మంచిదని మీ అందరికీ తెలుసు కదా. ఇలా ప్రిపేర్ చేసుకోండి. దీనివల్ల వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని తినేసేయండి. సూపర్ టేస్టీ రాగి రొట్టెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు రాగి పిండిని తీసుకోండి. మీకు కావాలంటే ఎక్కువ రోటీస్ కావాలనుకుంటే క్వాంటిటీని డబల్ చేసుకోండి. చిన్న సైజు అయితే ఒక సిక్స్ వరకు అయితే రోటీస్ వస్తాయండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, మీ దగ్గర మెంతి ఆకు కూడా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ ఒక సగం చెంచా వరకు వేసుకోండి. పచ్చిమిర్చిని ఒక త్రీ టు ఫోర్ వరకు కట్ చేసి వేసుకున్నాను. ఇంగువ కొద్దిగా, సాల్ట్ ఒక సగం చెంచా వరకు వేసుకోండి. మీ టేస్ట్కి సరిపోయేటంత చూసి కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ని వేయకండి, పల్చగా అయిపోతుంది. కొద్ది కొద్దిగా చూసుకుంటూ వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఒక సగం కప్పు వరకు పల్లీలను వేసుకొని ఇలా వేయించుకోండి. మనకి ఈ రోటీకి ఈ చట్నీ చాలా బాగుంటుంది. అలాగే రెండు ప ఎండుమిర్చిని వేసుకోండి. మీరు పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు. ఒక నాలుగైదు వెల్లుల్లి, కొద్దిగా చింతపండు రెబ్బల్ని వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ జార్లోకి వేసేసుకొని కొద్దిగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మిక్సీ పట్టేసుకోండి. సన్నగా మిక్సీలా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి కావాలంటే మీరు తాలింపును పెట్టుకోండి, లేదంటే డైరెక్ట్గా ఇలాగే కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా ఇలా తీసుకోండి. పిండి ఇంత అని ఏం లేదండి, మీరు చిన్న కొంచెం తీసుకుంటే రోటీ అనేది మనకు చిన్నగా వస్తుంది, ఎక్కువ తీసుకుంటే కొంచెం పెద్దగా వస్తుంది. కాబట్టి మీకు అడ్జస్ట్ని బట్టి తీసుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ని వేసి రాగి పిండి ముద్దని ఇలా పెట్టేసి ప్రెస్ చేయండి. మరీ సన్నగా కాకుండా కొంచెం మందంగా ఉండేలాగా ప్రెస్ చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా పెనం మీదనే అయినా ఇలా చేసుకోవచ్చు, లేదంటే ఒక కవర్ పైన ఇలా ప్రిపేర్ చేసుకొని పెనం పైన అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సైడ్ వేగిన తర్వాత మనం ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. సైడ్స్కి కొద్దిగా ఇలా ఆయిల్ని వేసుకోండి.
ఆయిల్ని వేసేసి మంటని మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టేసి ఈ రోటీని ప్రిపేర్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ప్యాన్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ రోటీని రెండు వైపులా ఇలా కాల్ చేసుకోండి. చూసారు కదా, చేసుకునే ప్రాసెస్ ఈజీగా ఉంది కదా. టేస్టీ అండ్ హెల్తీ రాగి రొట్టెల్ని మీరు ఇలా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లోకి మీరు ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసేయచ్చు. వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అందరికీ హెల్తీ కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి. పల్లి చట్నీతో సర్వ్ చేసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ రాగి రొట్టె రెడీ అయిపోయిందండి. ఎవరైనా చేయగలగచ్చు, పిల్లలు కూడా చేసేటంత ఈజీ ప్రాసెస్లో ఉంది కదా. ఈసారి ఇలా ట్రై చేయండి. టేస్టీ టేస్టీ రాగి రొట్టె ready. Thank you for watching.